కోడెల శివప్రసాదరావు ఓడిపోవడానికి కారణమైన కొడుకు కోడెల శివరాం ఇప్పుడు TDP కే సవాల్ విసిరే స్టేజ్కి చేరుకున్నారు. సత్తెనపల్లిలో kanna lakshminarayanaకు tdp టికెట్ ఫైనల్ అవడంతో అది తనకివ్వాలని శివరాం రెచ్చిపోతున్నారు. శివరాం అవినీతి వల్లే కోడెల శివప్రసాద్కు సైతం చెడ్డ పేరు వచ్చి ఓడిపోయారు. దాన్ని ఆయుధంగా మార్చుకుని రెచ్చిపోయిన వైసీపీ ప్రభుత్వ తీరుతో మనస్తాపం చెంది చివరకు ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకున్నారు. అయినా ఏ మాత్రం మనస్సాక్షి లేకుండా కొడుకు శివరాం మాత్రం ఇంకా సత్తెనపల్లి టికెట్ తనకే ఇవ్వాలని వాదిస్తున్నారు. దీంతో చంద్రబాబు నాయుడు నాన్చుడి వైఖరే ఈ పరిస్థితికి కారణమనే విమర్శలు వినిపిస్తున్నాయి. సౌమ్యుడిగా, మంచి మనసున్న నేతగా ఎంత గుర్తింపు తెచ్చుకున్నారో దాన్ని కొడుకు చేసిన పనుల వల్ల పోగొట్టుకుని చివరకు ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వ్యక్తి కోడెల శివప్రసాద్. కొడుకు వల్లే అవినీతిపరుడిగా ముద్ర వేసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. చంద్రబాబుకు అన్ని వేళలా సహకరించిన వ్యక్తిగా శివప్రసాద్ పార్టీలోనూ చంద్రబాబు హృదయంలోనూ బాగానే స్థానం సంపాదించుకున్నారు. కానీ శివప్రసాద్ కొడుకు శివరాం మాత్రం ఇప్పటి రాజకీయ నేత ఎలా ఉండాలో అలానే ఉంటూ తండ్రి వారసుడిగా ప్రకటించుకుంటూ ఉంటారు. తండ్రి పేరుతో కార్యక్రమాలు చేసి అనవసర రాద్ధాంతం చేయడంలో ముందుంటారు. తండ్రి ప్రాణాలు పోవడానికి పరోక్ష కారణమైన శివరాం ఆ విషయం అసలు తెలియనట్లే ప్రవర్తిస్తుంటారు. ఇదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కొత్త తలనొప్పులు తీసుకొస్తోంది. అయితే ఇంత జరుగుతున్నా కోడెల శివరాం ఇంతగా రెచ్చిపోతున్నా చంద్రబాబు ఎందుకు నిలువరించలేకపోతున్నారన్న ప్రశ్న ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తోంది. సీనియర్ నేతగా ఎంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకునే చంద్రబాబు శివరాం విషయంలో ఎందుకు నాంచుతున్నారని కొంతమంది అంటున్నారు. పార్టీకి హెడేక్ గా తయారైన శివరాంపై మెతక వైఖరి చూపించాల్సిన అవసరం చంద్రబాబుకి ఏమొచ్చిందని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ముందు ఇలాంటి వాటికి ఎంత త్వరగా వీలైతే వదిలించుకోవాలని, లేదంటే చివరకు తమ పేకకే చుట్టుకుంటుందన్న విషయం tdp అధినేతకు తెలియని విషయం కాదని చురకలు అంటిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.